Macharla Y C P M L A Pinnelli Ramakrishna Reddy చుట్టూ ఉచ్చుబిగిస్తుంది. పోలింగ్ రోజైతే రామకృష్ణారెడ్డి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేట్ వద్ద ఉన్న పోలింగ్ స్టేషన్కి అయితే వెళ్లారు. ఆ పోలింగ్ స్టేషన్లో ఉన్న ఈవీఎంను అయితే నేలకేసి కొట్టారు. అలాగే ఈవీఎం ప్యాట్ను కూడా ధ్వంసం చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా నిన్న సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీన్ని సీరియస్గా తీసుకున్న ఈసీ అయితే పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే సీరియస్ అయింది. అయితే పోలింగ్ రోజు ఆ పల్నాడు జిల్లాలో అయితే పలు ప్రాంతాల్లో అయితే ఘర్షణలు అయితే జరిగాయి. సో పాల్వాయి గేట్లో అయితే నేను ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళడం, అక్కడ ఈవీఎంను తీసి నేలకేసి కొట్టడం అయితే దృశ్యాలు అయితే మనకు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే నేలకేసి కొట్టిన సందర్భంలో అయితే టీడీపీ ఏజెంట్కు ఉన్న వ్యక్తి అయితే కూడా ఆయనను ప్రతిఘటించే ప్రయత్నం కూడా చేశారు. ఆ విజువల్స్లో అయితే మనకు స్పష్టంగా కనిపించింది. అయితే పోలింగ్ జరిగిన తీర్పు అయితే ఈసీ అయితే ఆగ్రహంగా ఉంది. ఇప్పటికే సీట్ ఏర్పాటు చేసి అయితే విచారణ కొనసాగిస్తున్నారు. తాజాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి కూడా వీడియో బయటకు రావడంతో అయితే ఈసీ చాలా సీరియస్ అవుతుంది. వెంటనే ఆయనను అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి కూడా పోలీసులకు ఆదేశాలు ఇచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే పోలింగ్ రోజు కూడా పిన్నెల్లి బ్రదర్స్ అయితే హౌస్ అంటే హౌస్ అరెస్ట్లో ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు వెంటనే హైదరాబాద్ బయలుదేరి వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం వాళ్ళు హైదరాబాద్లో ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సో అరెస్టులు ఉంటాయన్న నేపథ్యంలోనే వాళ్ళు భయపడి హైదరాబాద్కు వచ్చినట్లయితే తెలుస్తుంది. సో పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. సో కాసేపట్లో కానీ ఈ రోజు ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అలాగే ఆయన సోదరును కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది.